మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. దయగల మా ప్రభా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానిస్తుండగా మీ కృపయు మీ ప్రభావము మా జీవితాల్లో నాయన ఏడంతలుగా మీరు కుమ్మరించి మీ ఉన్నతమైన నడిపింపు ప్రభా మా జీవితాలకు ఇవ్వమని యేసునామున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? gospel seven YouTube channel ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆత్మీయంగా మీరు బలపడుతున్నారని నేను నమ్ముచున్నాను. మనం ఈరోజు దేవుని వాక్యం కోసం కీర్తన గ్రంథము పదిహేనవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింప తగిన వాడెవడు? ఈ అధ్యాయంలో మనం గమనిస్తే మరి దేవుని గూర్చిన ఉన్నతమైనటువంటి మాటలు రాయబడ్డాయి. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు అనే ప్రశ్న ఇక్కడ మనం చూస్తున్నాం. అంటే ప్రభువా మీ గుడారంలో ఎవరు ఉండగలరు అతిథిగా అనే మాట ఇక్కడ చూస్తున్నాం. జనరల్గా మన ఇండియాలో చూస్తే ఢిల్లీలో మనకి రాష్ట్రపతి భవన్ ఉంది, మనందరికీ తెలుసు కదా. President of India resides in Rashtrapati Bhavan and that is the residence given to him, which is the mighty palace. మన ఇండియాలో ప్రెసిడెంట్ గారు ఉండేటువంటి ఆ రాష్ట్రపతి భవన్ సర్వోన్నతమైన ప్యాలెస్గా, ఒక గొప్ప కట్టడంగా, రాజ్యంగా అది ఉంటుందండి. అయితే ఆ పెద్ద భవనంలో ఆయన ఉంటారు. మరి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అంటే ఒక్కరే, కానీ అక్కడ ఉండేవి అనేకమైన గదులు, ఎన్నో రూమ్స్ ఉంటాయి. సుమారుగా ఒక ఫైవ్ హండ్రెడ్ రూమ్స్ ఉంటాయంట. మరి నిజంగా ఆ యొక్క పెద్ద ప్యాలెస్లో ఉండడానికి అధికారం ఎవరికి ఉంది? ఆయనకుంది. ఇంకా ఎవరికి ఉంటుంది అధికారము? ఆయన్ని బాగా ఆప్తులుగా భావించేవారు, కుటుంబ సభ్యులు. ఆయన పర్మిషన్ ఇస్తే ఒక ట్వంటీ మంది దాకా ఉండొచ్చంట. ఏదేమైనప్పటికీ అక్కడ అర్హులుగా అతిథులుగా ఉండాలన్నా చెయ్యాలన్నా ఆయన అధికారంలోనే ఉంటారు. అయితే ఇహలోక రీతిగా పరిస్థితి అలా ఉంటే మరి ఆత్మీయ స్థితిలో దేవుని యొక్క విశిష్టత ఏంటో మనము తెలుసుకుందాం. దేవుడు మన జీవితంలో మరి ఎంతో ఉన్నతమైనటువంటి ప్రణాళికను కలిగి ఉన్నవారు. ఆయన బిడ్డలుగా మనం ఉన్నామండి. కాబట్టి మన ఐడెంటిటీ ఏంటి, మన గుర్తింపు ఏంటి? What is the identity? We are the children of God. మరి ఆ రీతిగా దేవుని యొక్క విధానంలో ఆయన దృష్టిలో మనము బిడ్డలుగా ఉంటున్నాం. అయితే దేవుడు మనల్ని ఆయన ఆవరణంలో ఉన్నప్పుడు చాలా ప్రత్యేకంగా చూస్తున్నారు.
అందుకనే ఓల్డ్ టెస్టిమెంట్లో, పాత నిబంధనలో ఎవరైతే దేవుని పర్వతం మీదకి వెళ్తారో, ఆ యొక్క దేవుని యొక్క శిఖరముల మీద జీవిస్తారో వారంట కొన్ని లక్షణాలు కలిగి ఉండాలంట. ఏమండి, మామూలుగా ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తేనే ఇందాక చెప్పినట్టుగా ప్రెసిడెంట్ గారి యొక్క ప్యాలెస్కి వెళ్ళినప్పుడు ఒక ఐడెంటిటీ అనేది మనకు ఉంటుంది లోపలికి వెళ్ళినప్పుడు. అలాగే మనకి కొన్ని అర్హతలు కావాలి. We need some eligibilities to stay in that place. అలాంటి దేవాదేవుని యొక్క మందిరంలో మనం ఉన్నామంటే, అతిథిగా ఉండడం అంటే అది ఎంత గొప్ప భాగ్యం అండి. అలా ఉన్నప్పుడు మరి మనకి ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి స్వభావము, ఎటువంటి ఆలోచనలు, లక్షణాలు మనకు ఉండాలి అంటే దేవుని పరిశుద్ధ సన్నిధిలో అతిథిగా ఉండదగిన వాడు ఎవడు అని కీర్తనాకారులు చెప్తున్నారు. Who is the one that is eligible to be as a guest in the presence of God? అంటే దేవుని పరిశుద్ధ స్థలంలో మహోన్నతమైన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామంటే మన జీవితాల్లో, మన యొక్క హృదయాల్లో దేవునికి మనము చాలా ఇష్టమైనటువంటి మార్గము, మన మాటలు, మన చేతలు ఉండాలి కదా. అలాగే లేనప్పుడు దేవుని కృపా ప్రభావం మనకి ఎలా ఉంటుంది? అందుకనే దేవునికి ఉన్నతమైనటువంటి ప్రభావము మన జీవితంలో మనము పొందుకోవాలంటే మందిరానికి వెళ్ళినప్పుడు కొన్ని విషయాలు మనం పాటించాలి. ఆ విషయాల్లో మొట్టమొదటి ఏమిటంటే దేవుణ్ణి హృదయపూర్వకంగా పరిశుద్ధత మనము ఆరాధించాలి. అందుకనే ఎవరి మనసు అయితే, ఎవరి జీవితం అయితే, ఎవరి శరీరం అయితే సంపూర్ణంగా పరిశుద్ధత కలిగి ఉంటుందో వారే దేవుని మందిరంలో ఉండడానికి అర్హులు. దేవుని మందిరం అంటే సామాన్యమైన స్థలము కాదు. కాబట్టి మన జీవితాల్లో అది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ఈ లోకంలో అందరూ మరి ఎంతో చక్కగా భౌతికంగా తయారై మందిరానికి వస్తారు. కానీ ఆత్మీయంగా కూడా ఆ రీతిగా ఉన్నామా అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ రోజున మన ఇండియాలో చూస్తే అన్ని స్టేట్స్లో కూడా చర్చెస్లో ఒక కామన్ ప్రాబ్లం ఉంది. పాస్టర్ గారు ఏంటి కామన్ ప్రాబ్లం అని మీరు అడగచ్చు. అయితే కామన్ ప్రాబ్లం ఏంటంటే అందరూ కూడా సెల్ ఫోన్స్ని చర్చిల్లో కూడా తీసుకొచ్చేసి చర్చెస్లో కూడా సెల్ ఫోన్స్తో మరి టైంని గడుపుతున్నారు. They are spending time with the phone even in the churches. Phones రావడము, ring ring ring, ట్రింగ్ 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 అని రింగ్స్ రావడము, రింగ్ టోన్, పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే ఫోన్లు రావడం ఎంత డిస్టర్బెన్స్.
అదే బయట ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్తే మనం బయట బోర్డు పెట్టగానే, లేదా అసలు బోర్డు పెట్టకుండా కూడా అమ్మో ఆఫీసర్ గారు ఉన్నారు సైలెంట్లో పెట్టాలన్న జ్ఞానం మనకు ఉంటుంది. మరి చర్చిలో అటువంటి విచక్షణ జ్ఞానం ఉండటం లేదు చాలా మందికి. అలాగే యవనస్తులు కింద కొంగొని బొల్లో ముసుగులో ఆ ఫోన్లతో ఆడుకుంటున్నారు, ఆ ఫోన్లో మెసేజ్లను చూసుకుంటున్నారు. అలాగైతే అదేదో ఇంటి దగ్గర కూర్చొని చక్కగా చూసుకోవచ్చు కదా, చర్చి దాకా చర్చిలో ఎందుకు అవన్నీ? అందుకనే దేవునికి మందిరంలో అతిథిగా ఉండదగిన వాడెవడు అనేక వాక్యంలో మనం చూస్తున్నామండి. దేవునికి సన్నిధి అంటే ఆషామాషి కాదు. సజీవమైన దేవుని యొక్క సన్నిధానంలో ఉంటున్నామంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే గడిచిన కాలంలో మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా మనం చూస్తే ఆయా మందిరాల్లో మరి దేవుని సన్నిధి జరుగుతుండగానే మరి చాలా డిస్టర్బెన్సెస్ జరగడం మనం గమనించాం. అంటే దేవుని మందిరంలో రీతిగా జరగడం అనేది ఎంత బాధాకరం అండి. ఇది దేవునికి ఎంత వేదన కలిగిస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది. అందుకనే నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడు యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించి హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అందుకనే దేవుని యొక్క మందిరములో మనము యథార్థమైన ప్రవర్తన కలిగి నిజాన్ని పలికినప్పుడే మన జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైన బిడ్డలుగా, విశ్వాసంగా మనం ఉండగలము. అందుకనే మనకి మనసాక్షి అనేది దేవుడిచ్చారు. కాబట్టి పరిశుద్ధంగా దేవునికి విధేయతగా మనము మందిరంలో ప్రవర్తించుకొని మాటల ద్వారా, మన యొక్క చేతుల ద్వారా దేవుని మనం స్తుతించి ఆరాధించాలి. చర్చికి వచ్చేది ఎందుకండి? దేవునికి సన్నిధానానికి మనం ఎందుకు వస్తున్నాం? దేవుని సన్నిధానానికి మనం ఎందుకు వస్తున్నాం అంటే దేవునికి సన్నిధానంలో సంతోషముగా, ఉత్సాహముగా, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో దేవుని మనం ఆరాధించాలి అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి చక్కగా దేవుడు నోరిచ్చాడు, పాటలు పాడు. దేవుడు చేతులు ఇచ్చారు, చప్పట్లు కొట్టు. దేవుడు హృదయాన్ని బుర్రనిచ్చారు, వాటితో దేవుని వాక్యాన్ని ధ్యానించు. ఇంకా మరి వేటికి కూడా చోటు ఇవ్వద్దు. చోటిస్తే అపవాదికి చోటిచ్చినట్టే. ఒక ఊర్లో ఏమైందంటే ఒక సంఘటన, చర్చ్ జరుగుతుందంట. అయితే అక్కడ ప్రభురాత్రి భోజన సంస్కారం ఇస్తున్నారంట, ఫస్ట్ ఆదివారం కాబట్టి. అయితే టైంలో చర్చి బయట ఒక ఆయననే ఇంకో ఆయన దెబ్బలాడుకున్నారంట. ఒక ఆయన ఎవరైతే దెబ్బలాడుతున్నారో అతనికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడంట.
ఆ చిన్న తమ్ముడు ఏం చేస్తున్నాడంటే ఈయనకి సపోర్ట్ అనమాట. అప్పుడు ఈయన ఏం చేశాడు, అవతల వ్యక్తితో గొడవపడి, రే తమ్ముడా, నేను ఈ లోపల ప్రభురాత్రి భోజన సంస్కారం తీసుకొని వస్తాను, ఈ లోపల నువ్వు ఆయనతో ఫైటింగ్ చేయి, మళ్ళా వచ్చి ఫైటింగ్ చేస్తాను అంటున్నాడంట. ఏంటంటే దేవుని మందిరంలో అసలు ఆ ఫైటింగ్ అనే మాట ఎత్తకూడదు. అలాంటిది ఫైటింగ్ చేస్తున్నాను, ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి, కొంచెం గ్యాప్ ఉంది, గ్యాప్లో నువ్వు కొట్టే అంటున్నాడంట. అసలు ఎంత దారుణం అండి. అందుకని ఈ రోజుల్లో ఆత్మీయ స్థితి ఎంత దిగజారిందో మనం చూస్తున్నాం. కాబట్టి సజీవమైన దేవుని యొక్క మందిరములో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనే దేవుని వాక్యం సెలవిస్తుంది కనుక ఆ రీతిగా మనం జీవించినప్పుడు దేవుని కృప కాపుదల మనకెప్పుడు తోడుగా ఉంటాయి. అటువంటి హృదయాన్ని జీవితాన్ని మనందరికీ దేవుడు ఇచ్చిన కాక. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. కృపగలిగిన మా ప్రభా, ఈ సమయంలో మీ వాక్యాన్ని మేము ధ్యానించాం నాయన. మా జీవితాల్లో ప్రభా గొప్ప దేవుడిగా మీరుంటున్నారు, నమ్మదగిన దేవుడిగా మీరుంటున్నారు నాయన. మరి అనేకమైన మరి విషయాల్లో మీ యొక్క ప్రభా ఉన్నతమైనటువంటి ప్రభావంతో మరి ముఖ్యంగా మా జీవిత పరిస్థితుల్లో మీరు మాకు ఇస్తున్నటువంటి నడిపింపును బట్టి మీకు వందనాలు. మీరు మాకు ఇస్తున్నటువంటి ప్రభా రక్షణను బట్టి మీకు వందనాలు. దేవాలయ సమయంలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దేవా, మా జీవితంలో మీ యొక్క గుడారములో, మీ యొక్క సన్నిధానములో ఇంకా పరిశుద్ధత కలిగి, నెమ్మది కలిగి, ప్రశాంతం మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మా జీవితాల్లో మాకు దయచేయమని యేసునామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Please like, share and subscribe to the Gospel seven YouTube channel. Thank you. Praise the Lord.